ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ మొదలుపెట్టింది. ఆగస్టు ఇరవై ఐదు సోమవారం నాడు ఆహార పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విజయవాడ వరలక్ష్మీనగర్లో స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. తొమ్మిది జిల్లాల నుంచి ఉచిత స్మార్ట్ కార్డుల పంపిణీని ఆయా జిల్లాల్లో మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రారంభించారు. మొత్తం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. టెక్నాలజీ సహాయంతో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తయారు చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఇందులో క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశామని, లబ్ధిదారులు రేషన్ తీసుకోగానే కేంద్ర జిల్లా కార్యాలయాలకు సమాచారం అందుతుందన్నారు. సెప్టెంబర్ పదిహేను లోపు ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అందజేస్తామని స్పష్టం చేశారు. కొత్తగా అడ్రస్ మార్చుకున్న వారికి కూడా కార్డులు అందిస్తామన్న మంత్రి కోడ్ను స్కాన్ చేయడం ద్వారా లబ్ధిదారుల వ్యక్తిగత వివరాలు, వారి రేషన్ వివరాలు, వారికి మంజూరైన సరుకుల సమాచారం వంటివి వెంటనే తెలుసుకోవచ్చన్నారు. తద్వారా రేషన్ పంపిణీలో అవకతవకలను అరికట్టవచ్చని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేవారు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనే కాకుండా వాట్సాప్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునేవారు మీ సేవ లేదా ఏపీ సేవ పోర్టల్ ఓపెన్ చేయాలి. కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి తమ వివరాలతో ఒక అకౌంట్ను క్రియేట్ చేసుకోవాలి. లాగిన్ అయిన తర్వాత ఇష్యూ ఆఫ్ రేషన్ కార్డు లేదా న్యూ రేషన్ కార్డ్ ఆప్షన్ను ఎంచుకోవాలి. అప్లికేషన్ ఫారంలో అడిగిన వివరాలు, కుటుంబ పెద్ద పేరు, వయస్సు, చిరునామా, ఇతర కుటుంబ సభ్యుల వివరాలు సరిగ్గా నింపాలి. అవసరమైన పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. దరఖాస్తును సమర్పించిన తర్వాత మీకు ఒక రిఫరెన్స్ నంబర్ వస్తుంది. దానిని సేవ్ చేసుకోవాలి. ఏపీ ప్రభుత్వం మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రారంభించింది. దీని ద్వారా కూడా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ముందుగా nine double five two three double zero double zero nine అనే నంబర్ను మీ మొబైల్లో సేవ్ చేసుకోవాలి. ఆ నంబర్కు హాయ్ అని మెసేజ్ పంపించాలి. అప్పుడు మీకు అందుబాటులో ఉన్న సేవల జాబితా కనిపిస్తుంది. అందులో రేషన్ కార్డుకు సంబంధించిన సేవలను ఎంచుకోవాలి. ఆ తర్వాత సూచనల ప్రకారం అవసరమైన వివరాలు, పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది.